ఉచిత ఆధార్ అప్డేట్ గడువుపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ గడువును మరికొద్ది రోజుల పాటు పొడిగించింది. ఉచిత ఆధార్ అప్డేట్ గడువు నేటితో ముగుస్తున్న నేపథ్యంలో భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఈ గడువును మరో మూడు నెలల పాటు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ గడువును సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఆధార్ కార్డులో ఏమైనా తప్పుల సవరణకు మరో అవకాశం లభించనున్నట్లయింది. ఈ నిర్ణయంతో ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునేవారు ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. కాగా భారతదేశంలో ఎక్కడికి వెళ్లినా ఆధార్ కార్డును ఒక గుర్తింపు కార్డు కింద పరిగణిస్తారు. ఆధార్ నిబంధనల ప్రకారం ప్రతి పదేళ్లకు ఒకసారి వ్యక్తికి సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాలి. దీనికోసం సరైన ధృవపత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఉచిత ఆధార్ అప్డేట్ కోసం కేంద్రం జూన్ పద్నాలుగు వరకు గడువు విధించింది. ఈ గడువు నేటితో ముగుస్తూ ఉండటంతో మరోసారి గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ గడువు అనంతరం కూడా ఎప్పటిలాగే ఆధార్ కేంద్రాల్లో యాభై రూపాయల రుసుముతో అప్డేట్ చేసుకోవచ్చు.